అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో క్యారెట్ సగ్గుబియ్యం ఖీర్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం పాన్ పెట్టుకొని పాన్లోకి రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లోకి హాఫ్ కిలో క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు సగ్గుబియ్యం ఉడికించుకొని తీసుకున్నాను. ఉడికించుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. స్వీట్కి సరిపడా పంచదార వేసుకొని పంచదార మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నేను ఇందులోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే బాగా థిక్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇలాచి పౌడర్ వేసుకొని దించుకొని ముందుగా వేయించి పెట్టుకున్న కాజు వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ క్యారెట్ సగ్గుబియ్యం ఖీర్ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.